ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధన అంతటిలో కూడా ఏకీభవించుచు నాయనా కీర్తనలు తండ్రి పాడుచు ప్రభా, లేఖనాలు చదువుచు నీ వాక్య ధ్యానాల్లో తండ్రి మిమ్మల్ని తండ్రి గణపరచుచు ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. మీ పరిశుద్ధాత్మ కార్యాలు తండ్రి నాయనా మీరు మాకు జరిగించమని ప్రార్థిస్తున్నా. నాయనా ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించినట్లు కృప చేయమని ప్రార్థన చేస్తూ యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని.
వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి నూట నలభై ఏడవ సంకీర్తన నూట నలభై ఏడవ సంకీర్తన మూడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. మూడవ వచనం: గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు, వారి గాయములు కట్టువాడు. ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మంచిదండి. మన దేవుడు ఎటువంటి దేవుడు, ఎంత గొప్ప దేవుడు, దైవవాక్యమే మనకి రుజువుగా ఉంది కదా. అవునండి, మనం చెప్పుకుంటూ ఉంటాం, చాలా మంచి డాక్టర్ గారండి, ఫారెన్ రిటర్న్ అండి, మంచి విద్యావంతుడండి, ఆయన చేతి సలవా మంచిదండి, మంచిగా డయాగ్నోస్ చేస్తారండి, మంచి ప్రిస్క్రిప్షన్ ఇస్తారండి. ఇటువంటి మాటలు చాలా మాటలు డాక్టర్స్ కొరకు మనం వింటాం. మంచిదండి, చాలా సంతోషం. ప్రియులారా, ఈ యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తే నిన్నటి వాక్యము కూడా గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు. ఈ దినము మూడవ వచనములో రెండవ భాగము, ఆయన గాయములు కట్టువాడు. మరి గుండె చెదిరిన వారిని బాగు చేయుట, గాయపడినటువంటి వారి యొక్క గాయములు కట్టుట ఎవరి పని? ఆలోచన చేద్దాం. లోకములో గొప్ప గొప్ప వైద్యులు ఉన్నారు. మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే వైద్యులకు వైద్యుడు, పరమ వైద్యుడు. లోక సంబంధమైనటువంటి వైద్యులు ఎక్కువ చెప్పే ఒక శ్రేష్టమైన మాట, we treat, God heals. మా బాధ్యత వైద్యం చేయుట వరకే, స్వస్థత దేవుడిచ్చేది. అవునండి. ఇంకా సివియర్ కేసెస్ కొరకు మనం ఆలోచన చేస్తే అంతా దైవ చిత్తము అనే మాటలు కూడా మనం వింటూ ఉంటాం. దైవ చిత్తమే, ఎందుకంటే ఆయన పరమ వైద్యుడై ఉన్నాడు. Is a great physician, is a great surgeon, is a anaesthetician. చూసారా, ఆయన పరమ వైద్యుడిగా ఉన్నాడు, స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు, గాయము కట్టువాడిగా ఉంటున్నాడు, గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు. అవునండి, ఆయనలో ఎన్నో రకాల వైద్యులు ఉన్నారు అని మనం తప్పనిసరిగా చెప్పుకోవాలి. ఏ రకం స్వస్థత కావలసిన ఆయన దగ్గర ఉన్నది. Is a great cardiologist, మంచి గుండె నిపుణులు. ఆయనకు అసాధ్యమైనది లేదు. Is a great neurologist. చూసారా ఎంతమందినండి ఆయన కుంటివానికి కాళ్ళు ఇచ్చిన దేవుడు, ఉచ్చ కాలు చేతులు గలవారిని స్వస్థత కలుగు చేసిన దేవుడు. ఏమండి, పన్నెండు సంవత్సరాలు క్రానిక్ డిసీజ్తో ఉన్నటువంటి రక్తస్రావము కలిగిన స్త్రీని స్వస్థపరిచిన దేవుడు, గుడ్డివాని కన్నులు తెరచిన దేవుడు. ఇవన్నీ కూడా స్వస్థతలే కదా. గాయములు కట్టు దేవుడు, గాయములు కట్టు దేవుడు.
ఇప్పుడు చెప్పినవన్నీ కూడా భౌతిక సంబంధమైన, శారీరక సంబంధమైనటువంటి గాయముల కొరకు మనం మాట్లాడుతున్నాం. అలాగునే గాయము అనేది కత్తితో పొడిచినది మాత్రమే గాయము కాదు. కొంతమంది మాటలు మాట్లాడితే తూటాల్లాగా దిగిపోతూ ఉంటాయి, చాలా భయంకరమైన గాయాలు. కొంతమంది చూస్తేనే గాయాలు కలుగుతాయి ప్రియులారా. వాళ్ళ యొక్క కోపతాపాలు, తీక్షణమైనటువంటి వాడి వేడి కలిగినటువంటి దృష్టి. గాయము అంటే కొడితే కలిగేది కాదు, లేక ఏదైనా నైఫ్ తీసుకుని పొడిస్తే కలిగే గాయము కాదు. జీవితాలకు కలిగే గాయాలు, మానసికంగా కలిగే గాయాలు, వీటన్నిటి నుండి కూడా ఆయన గాయము కట్టే దేవుడుగా ఉంటూ ఉన్నాడు ప్రియులారా. గాయములు భౌతికంగా కలుగుతూ ఉంటే మన స్వయంకృత అపరాధం. దేవుని కొరకు జీవించినప్పుడు దేవుని యొక్క పరిచర్యలో గాయాలు కలుగుతూ ఉంటాయి. ఆ గాయాలు కట్టువాడు ఆయనే. నీవు భౌతికంగా గాయపడినా, శారీరకంగా గాయపడిన, మానసికంగా గాయపడినా ఆయన మన గాయములు కట్టు దేవుడుగా ఆయన ఉంటున్నాడు. Is a great psychologist. అవును ప్రియులారా, ఏ విధంగా గాయపడుతున్నా ఈ ఉదయకాలపు ఆరాధనలో ఆలోచన చేద్దాం. ఎవరు ఏ విధంగా గాయపరుస్తూ ఉన్నారు? మానసికంగా నిన్ను గాయపరుస్తున్నారా, లేక నన్ను గాయపరుస్తున్నారా? లోకములో ఉన్నటువంటి ఒకవేళ వ్యక్తులు గాయపరచవచ్చు, అపవాది గాయపరచవచ్చు. అనేక రీతులలో మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల మనం గాయపడవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మన దేవుడు ఆయన కొరకు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వారి గాయములు కట్టువాడు, మన గాయములు కట్టువాడు, రక్తసిక్తమైనటువంటి గాయాలు కట్టు దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఆయనే గాయము చేస్తాడు, ఆయనే గాయమును కడతాడు ప్రియులారా. గాయపరచువాడు ఆయనే, స్వస్థపరచువాడు ఆయనే అని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
దేవుని యొక్క సన్నిధి నుండి మనం తప్పిపోతూ ఉన్నామా, గాయపరచబడుతూ ఉంటాం. లేదు దేవుని కొరకు జీవిస్తూ ఉన్నామా, అప్పుడు కూడా లోకము చేత అపవాది చేత కూడా గాయపరచబడుతూ ఉంటాం. లోకము కొరకు మనం గాయపరచబడిన ఆ గాయములు మనం ఒకవేళ తట్టుకోవచ్చేమో, కానీ ఆధ్యాత్మిక సంబంధమైన జీవితంలో దేవుని కొరకు జీవించినప్పుడు హృదయానికి శరీరానికి కలిగినటువంటి గాయాలు ఆయన మాత్రమే మాన్పగలిగినటువంటి దేవుడు. మనస్సులో ఎన్ని రకాలు గాయాలు ఉన్నప్పటికీ కూడా లోక సంబంధమైన జీవితంలో మానవుడు నేర్చుకునేది ఎవరికి తెలియకుండా దొరకకుండా టీవీగా వెళ్ళిపోతాం అనేది అలవాటు చేసుకుంటాం. చెప్పుకోనంత మాత్రాన మనసులో గాయములు లేవు అనేది కాదు. కొన్ని గాయాలు జీవితకాలము మాననటువంటి గాయాలు మానవుని జీవితంలో ఉంటూ ఉంటాయి. మానవుని యొక్క మరణము వరకు ఆ గాయాలు ఒకవేళ ఇతరుల వలన కావచ్చు, లోకం వలన కావచ్చు, లోకములో ఉన్న వాటిని కావచ్చు, లేక స్నేహితుల వలన కావచ్చు, ఏమైనా కావచ్చు. కానీ ఉదయకాలపు ఆరాధనలో మన గాయములు కట్టు దేవుడు ఆయనే. ఆయన గాయపరచి ఆయన గాయములు కట్టే దేవుడు. అందుకని ప్రభు చేయి శిక్షను నువ్వు తృణీకరించొద్దు అంటాడు హెబ్రీ పత్రికలో. ఎందుకు గాయపరుస్తాడు, ఎందుకు శిక్షిస్తాడు అంటే ముగింపుగా తను ప్రేమించు ప్రతి కుమారుని కూడా ఆయన శిక్షించి గద్దిస్తాడు. ఎందుకంటే తను ప్రేమించి ప్రతి వారు తప్పిపోతూ ఉన్నప్పుడు సన్మార్గులుగా సిద్ధపరచటానికి ఆయన గద్దిస్తాడు, ఆయన గాయపరుస్తాడు, ఆయన హృదయానికి కలిగిన గాయాలు ఆయన కడతాడు. అలాగే ఉదయకాలపు ఆరాధనలో ఏ విధముగానైనా మనం గాయపరచబడుచు ఉంటున్నప్పుడు, ఏ విధముగానైనాను కూడా మన యొక్క హృదయాలు గాయపరచబడుచు ఉన్నప్పుడు మనం ప్రభువుకు సమీపిందాం, ప్రభువుకి అప్పగించుకుందాం. ఆయన మాత్రమే స్థిరమైనటువంటి స్వస్థత మనకు దయచేస్తాడు. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గాయములు కట్టువాడవు నీవు మానవ జీవితములో నాయనా అనేక రీతులు, అనేక విధాలు, అనేక సందర్భాలలో గాయాలు కలుగుతూ ఉంటాయి, అపవాది గాయపరుస్తూ ఉంటాయి. మానవ జీవితంలో కొన్ని గాయాలు మాననటువంటి గాయాలు, అటువంటి గాయాలు కూడా నువ్వు కట్టే దేవుడవు, స్వస్థపరిచే దేవుడవు. మాకు నీ యందు నిరీక్షణ కలుగుచ్చే, నమ్మిక కలుగుచ్చే, విశ్వాసము కలుగుచ్చే యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.